అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం సెకండ్ రేడియన్స్ డీప్ జెల్ చెయ్యని నేరానికి శిక్ష అనుభవించాడు బాబాయ్ ఇన్నేళ్లు ఆయన కాయ కష్టం మీదే బ్రతికాను అయ్యాను ఈ ఊళ్ళో జరుగుతున్న అన్యాయాల్ని అక్రమాలను ఎదుర్కొంటూ అందరికీ అండగా ఉండే మీ బాబాయ్ దోషి అని నమ్మాను తప్పుడు సాక్ష్యం చెప్పి చేతులారా జైలుకు పంపించాను వాడిని క్షమించమని అడిగితే తప్ప నాకు మనశ్శాంతి లేదురా బాబా ఎక్కడున్నాడు మా ఇంట్లోనే ఉన్నారు మావయ్య గారు ఎంతసేపంది వచ్చి నీ గురించి గతంలో మా నాన్న చేసిన నేరాల గురించి అందుకు అన్యాయంగా దోషిని ముద్ర వేయించుకున్న మీ బాబాయ్ గురించి చెప్తున్నప్పుడే వచ్చాను హరి ఇంతకాలం నేను ఒక స్వార్థపరుడు కూతున్నని సిగ్గుపడేదాన్ని ఇప్పుడు ఒక హంతకుడు బిడ్డనని తెలిసి అవమానంతో బాధపడుతున్నాను నిజంగా నాకు మీలాంటి మంచి మనుషుల మధ్య నిలబడే అర్హత కూడా లేదు నేను వెళ్ళిపోతా చూడమ్మా పద్మ పిచ్చి అవేం మాటలమ్మా మీ నాన్న చేసిన తప్పులకు నువ్వెందుకు బాధపడటం నువ్వు ఆయన రక్తం పంచుకు పుట్టావే గాని బుద్ధులు గుణాలు పంచుకోలేదు ఆడితో నిజంగా చెప్పుకోవాలి నాకు తెలుసు అయితే చెప్పించు మర్యాదగా చెప్పు ఆ హరి ఎవడు లేదో నీ ప్రాణం తెస్తాను చెప్పు ఆ హరి ఎవరో కాదురా నీ పాలిట ఎముడు ఆ బ్రహ్మనాయుడు కొడుకురా వద్దురాయా ఆ మంచి ముహూర్తం వచ్చేసింది పిస్తోల్ పెట్టుకో వెళ్ళి అరిగాని కాల్చి పెట్ట కాల్చినట్టు కాలుస్తాను వస్తాను అరేడు తమ్మైదు నన్ను క్షమించగలవరు నువ్వు అదే మాట అవున నేను నీకు అన్యాయం చేశాను నీ జీవితంలో పద్నాలుగేళ్ళు కటకటాలు కనుక బండలాల మధ్య గడిచిపోయేలా చేశాను రా తోడబుట్టిన వాళ్ళ ఎందుకు కూడా నీకు అన్యాయం చేశాను నన్ను క్షమించుకోరుకు నా నుటలా రాసి ఉంటే దానికి ఎవరేం చేస్తారన్నాయో నీ కళ్ళకు కనిపించిన నిజం నువ్వు చెప్పావు ఇందులో నీ తప్పే ఉంది అవును ఇంతకీ నీతో ఎవరి చేరున్నాయా నేనే చెప్పాను బాబాయ్ అంతేకాదు మన ఇద్దరం కలిసి ఆ రాయుడు ఆట కట్టించడానికి ఎలాంటి ప్లాన్ వేసాం కూడా చెప్పాను అరే వీళ్ళకి నిజం తెలిసినట్టే నువ్వు ఎవరి నిజం రాయుడు కూడా తెలిసిపోయింది ఎలా తెలుస్తుంది బాబాయ్ పట్టం నుంచి గిరి ముసలైన బంధించి తీసుకొచ్చాడు వాడి చేత నిజం చెప్పాను ఎవరు ఇంతకు ముందే వచ్చాను వదిన వదన అమృతం లాంటి నీ చేతి వంటి తిని ఎన్నో వేలైంది ఆకలిగా ఉంది అన్నం పెట్టు అంతకంటేనా రాబాయ్ సరే రాముడు నువ్వు చెప్పేది నిజమా అవును బాబు నా కళ్ళారో చూసాను చెవులారన్నాను అమ్మ రుద్రిగా నువ్వు నా మందు కుప్పి గంతులేస్తావురా సరే మీ అందరినీ కట్టగట్టి బాదం హల్వా బందర్ లడ్డు కాకినాడ కాజా కలిపి తినిపించేస్తాను ఏం రుద్రయ్య చలివేడు ముద్ద తినేసి ఏనాడో సెలవు తీసుకోవాల్సి నీ అమ్మగారు కొడుకు ఊళ్ళోకి రుస్తుములా దిగి నాకేష్ శత్రువు నువ్వు వెళ్ళాడికి తప్పడం పెట్టేరా అని నిన్ను పంపితే ఆడు నువ్వు అందరూ ఏకమైపోయి నాకేదో ఎట్టేయాలని మీరు పప్పులో కాలేశారు నేను మొన్నే చూస్తాను కదా నా గురి తప్పదు అని అందుకే ఈ ఏళ్ళ మీ అందరినీ పైకి పంపేయాలని తిరుమానించినది అబ్బా ఇప్పుడే నీ గురించి అనుకుంటున్నావు నీకు నువ్వేళ్ళు మీ వాళ్ళు అందరూ ఇక్కడే ఉన్నారు అందరికీ కలిపి భోజనాలు ఎత్తాం రాయడు ఇంతకాలం అందరి చేత అన్ని తినిపించడానికి అలవాటు పడ్డ నీ చేత ఎండుగడి తినిపించడానికి వచ్చింది రాయుడు నేను నిద్రించాలని మా మాస్టర్ని పొడిచి చంపింది నువ్వు నీ కొడుకు వల్ల నిలదట్టిన లక్ష్మీ పీక నిలివి చంపింది నువ్వు నీ బండారం బయటపడుతున్నా భయంతో మా అమ్మమ్మను ఆంబోతో చంపించింది నువ్వు ఇన్నాళ్ళకి నువ్వు చేసే పాపాలకు రుజువులు నువ్వు చేసే నేరాలకి సాక్ష్యం దొరికాయి కాబట్టి నీరోజు ఎంత చూస్తాను Thank okay. you. నిలబడిపో లేదా మీ అమ్మ బుర్రకు బూరు మొక్క రే ఆకొచ్చా చెట్టు కట్టయిందాసి ఉలిమేసాలు అట్టుకుని ఉయ్యాలో వోగాలనుకుంటున్నావు నాకెదురు తిరిగినోడెవడో ప్రాణాలతో బయట పడలేదు అవును మీ మాస్టర్ నా మాట లేదని ఈ చేత్తో నేనే పొడి చంపేశాను ఇప్పుడు ఏమంటావు ఏట్రా ఆ ఈరిగాడు కూతుర్ని స్వయంగా నా చేత్తో పీక పిసికే చెరులో పారేస్తాను ఏం చేస్తావు చీతికి మాటికి నోరెట్టు పడిపోయే మీ అమ్మమ్మని ఆంబోత్తోటి తొక్కించి చంపించేసింది నేనే దానికి నువ్వు ఆంభూతిని చంపేవు కానీ నా జోలికేం రాలేకపోయావు కదా ఇదిగో ఇక్కడ నేను నేరాలు చేసినా ఘోరాలు చేసినా న్యాయం కానీ సత్తం కానీ ప్రజ కానీ ఏం మాటానికి ఏది లేదు అది ఊరు పద్ధతి ఇందాక నీకు మాట ఇచ్చాను చూడు మంచి భోజనాలు ఎడతానని నువ్వు దిగి నాకు మనశ్శాంతి లేకుండా చేసినందుకు ముందు నీకు వాళ్ళను మట్టి చేసుకుంటావు ఈ హరి రుద్రయ్య చేసిన విధ ప్రజలకు తెలిస్తే వాళ్ళే వీళ్ళ రాళ్ళు పుచ్చు కొట్టి చంపేస్తారు చెప్పే నాకే అర్థం కావట్లేదు హరి మంచివాడు కాదని నాకు ముందే తెలుసు అందుకే రహస్యంగా గమనిస్తుండేదాన్ని ఈ రుద్రయ్య వచ్చాక ఒక రోజు ఇద్దరు కలిసి ఎవరు లేరనుకుని కొన్ని నిజాలు మాట్లాడారు అవన్నీ రికార్డ్ చేశాను విను

సమయం చూసి ఆ రాయుడి కూతురు కూడా ఓ పట్టు పడతాగా అమ్మ బ్రహ్మన్న కొడకాని వెనకాల ఎంత పాపిస్టి చరిత్ర ఉందా అచ్చలు మానభంగాలు శాస్త్ర ప్రకారం వీడికి వెన్నతో పెట్టిన విద్యలు అనమాట ఎవరే నాన్న రేపు రచ్చబండ దగ్గరికి ఊరందరినీ రమ్మనండి ఈ నీచులు ఇద్దర్ని నిలబెట్టి ఈ టేప్ వినిపిస్తే చాలు వాళ్ళే వీళ్ళ దుమ్ము దులుపుతారు కరెక్ట్ ఉప్పు నా కూతుంది అనిపించుకున్నావమ్మా ఇవాళ లింగం పంతులు అయ్యా ఊళ్ళో పిల్ల మేక అందరినీ రచ్చబండ దగ్గరకు వచ్చేమని టౌ కొట్టించేయండి ఆ రుద్రయ్య కానీ ఎరిగాన్ని బండి కట్టించి ఈడ్చుకుని జనం దగ్గర తీసుకురండి ఊరు ఊరంతా మైక్ నెట్టేయండి స్పీకర్ పండుగ పండుగ అయిపోవాలి నడండి జన్లారా నా గ్రామ ప్రజలారా చక్కగా సల్లగా సాగిపోతున్న మన ఊళ్ళోకి ఈ అరిగాడనేవాడు పాములాగా వచ్చి ఇషాన్ని గక్కి ఊర్ని అల్లకల్లోలం చేసేసాడు అందుకే ఆడి చేత బాగా పొలవ తినిపించి మరీ గంటేసి అని ఊళ్ళో కానీ వెళ్ళిపోయినోడు ఆడు ఊరుకోలేదు పగబట్టిన పాములాగా మళ్ళీ తిరుగుళ్లోకి వచ్చాడు మరి పచ్చి తుర్ని పానకంలాగా తాగేసి ఆ రుద్రయ్య గారితో స్నేహం చేశాడు ఇద్దరు కలిపి ఊర్ని బూడిద చేసేయాలని ఓ ప్లాన్ వేసుకున్నారు మాట్లాడమేమో అయ్యా హరి నేరాలు ఘోరాలు ముందు బయట పెడుతున్నాం వీళ్ళ గురించి నిజం తెలిసాక శాస్త్ర ప్రకారం వీళ్ళని ఏం చేయాలో మీరే నిర్ణయించండి తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఎన్ని పాపిస్టి పనులు చేశారో ఎన్ని లుచ్చా పనులు చేశారో వాళ్ళ మాటలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి అవి ఇప్పుడు మీకు వినిపిస్తాం ఆ మాటలు విన్న తర్వాత ప్రజలైన మీరు మరి రాళ్లు పట్టుకుని రవ్వలడ్లే తినిపిస్తారో కర్రలు కార పూసే తినిపిస్తారో మీరే తెచ్చుకోండి అమ్మాయి పద ఆ లో వైర్లే క టేపులు వినిపించే ప్రతి మాట సినిమా పాటల్లా వీధి విదిన మారుమోగిపోతుంది ఇక ఆలస్యం ఎందుకు నొక్కే నాకు ఎదురు తిరిగినోడు ఎవడో ప్రాణాలతో బయటి పడలేదు ఆ ఊను మీ మేస్టర్ నా మాట లేదని నీ చేతితో నేనే పొడి చంపేశాను ఆ ఈరిగాడు కూతుర్ని స్వయంగా నా చేతితో పేరు బిజినెస్ చేరులో బారేశాను ఏం చేస్తావు చీటికి మాటికి నోరెట్లు పడిపోయే మీ అమ్మమ్మని ఆంబూత్తుడు తొక్కించి సర్ది నేనే దానికి నువ్వు ఆంబోత్ని చంపావు కానీ నా లోకేం నాలగిపోయావు కదా ఇక్కడ నేను నేరాలు చేసినా గోరాలు చేసినా న్యాయం కాని కానీ సత్తంగానే ఆ కలెక్షన్లు కలెక్షన్లు తీసి అరిగడుతూ పడి మంగళ పడి నువ్వు చేసిన దారుణాలకి ఈ పల్లె ప్రజలకు నువ్వు చేసిన అన్యాయాలకి వ్యక్తిగతంగా నాకు నా కుటుంబానికి నువ్వు చేసిన ద్రోహానికి నిన్న ఇక్కడే నరికి పోగులు పెట్టగలను కానీ ఆ పని చెయ్యలేను ఎందుకంటే నేను చట్టానికి బద్ధుని ఈ పల్లెకొచ్చే ప్రతి ఆఫీసర్ ని ఏదో రకంగా నోరు మూయిస్తున్నావని తెలిసింది అందుకే ప్రభుత్వం ప్రత్యేకంగా నీ విషయం తెలుసుకోవడానికే నన్ను ఇక్కడికి పంపించింది బాధ్యత గల పోలీస్ ఆఫీసర్గా నిన్ను నీతో పాటు నీ పాపాలను పంచుకున్న ఈ దుర్మార్గుల్ని చట్టానికి అప్పగిస్తాను బాబు ఇప్పుడు నువ్వు అన్న ప్రతి మాట ఈ అబార్థమే నన్ను ఒప్పుకుంటాను మీరే శిక్ష చేసినా భరిస్తాను పద్మ బాబు రక్తాన్నే పంచుకు పుట్టిన మంచి తను మానవత్వం కూడా పెంచుకుంది మా పద్మ దీనికి ఇక నువ్వే తోడుగా ఉండూ నీ సల్లతి మనస్తో నీ గుండె నిబ్బరంతో ఈ ఆళ్ళ నుంచి ఈ ఊరిని రామరాజ్యం చేయాలి అని నేను కోరుకుంటున్నాను అందరూ నన్ను మన్నించ